వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడు మంచిగా కౌంటర్లు వేసే పేర్ని నానిని ఈరోజు అడగడం జరిగింది. ఈ సభకు సంబంధించిన విమర్శలకి కౌంటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుందని పేర్ని నాని మనతో జాయిన్ అయి ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ స్పీచ్లో ఒక హైలైట్ పాయింట్ చూసి పేర్ని నాని దాని మీద కౌంటర్ అడుగుదాం. పవన్ కళ్యాణ్ ఏమన్నారు?
జగన్ మర్డర్లు చేసిన, వారి అనుయాయులు మానభంగాలు చేసిన, దోపిడీలు చేసిన, దారుణాలు చేసిన అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను? పది సంవత్సరాల నుంచి అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులు అయితే నన్ను ప్రశ్నించకండి. నా ఎంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను. ఎవరికుంది ఓపిక? ఈ దేశం కోసం, సగటు మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా ఎవరికన్నా? ఎక్కడో విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు, నాతో నిలబట్టడం నేర్చుకోండి అందరూ. నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతుదారులు అయితే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.
ఓకే, సో వన్ బై వన్ వెళ్దాం.
ఇరవై నాలుగు ఏంటి?
పేర్ని నాని గారు ఈరోజు సభ అంతా చూశారు. సరే, ఇనీషియల్గా ఒక పాయింట్ వేసాం, దీనికి ఆన్సర్ చెప్పండి. ఈరోజు సభ ద్వారా ఏం మెసేజ్ వెళ్ళిందని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు? వాళ్ళు అనుకున్న పర్పస్ సర్వో అయింది అని మీకు ఎందుకు అనిపించే అవకాశం లేదు? ఎందుకంటే న్యాచురల్గా మీకు అనిపించదు కాబట్టి ఎందుకు అనిపించట్లేదు?
నాకు అనిపించదు కాదు, ఎవరికీ అనిపించదు, జనసేన వాళ్ళకి కూడా అనిపించదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమంటాడంటే రెండు వేల పన్నె రెండు వేల పదమూడు పద్నాలుగో పద్నాలుగో సంవత్సరం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే నేను శ్రమిస్తున్నాను అంటాడు. ఈయన్ని మాత్రం ఎవరూ ప్రశ్నించకూడదంట. ఈయన తప్పులు చేస్తుంటే ఈయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, నోటి మాట ఒకటి, నడిచే అడుగు ఒకటి చేస్తున్నప్పుడు ఎవరూ ఈయన్ని ప్రశ్నించకూడదంట. ఇది ఎక్కడ విచిత్రం?
అంటే అధికారంలో లేరు కదా, డబ్బులేం తినలేదు కదా, నేనేదో సినిమాలు చేసుకుంటున్నాను కదా, నన్ను ఎందుకు ప్రశ్నిస్తారు అనేది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ.
ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నిస్తారు. మరి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వినండి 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 ప్రతి నిర్ణయాన్ని ప్రతి నిర్ణయాన్ని ప్రశ్నిస్తారు. తప్పున్నటువంటి ప్రతి నిర్ణయంలోని తప్పుని ప్రశ్నిస్తారు, ఒప్పుని ప్రశంసిస్తారు. ఎవరైనా ప్రజలు మాత్రం ప్రశ్నించకూడదని మాట్లాడతాడు. అందరూ జెండాలు మాత్రమే మొయ్యాలి. పోనీ జనసేన జెండా మొయ్యమంటే పర్లా, ఈయన ఏ జెండా చెప్తే ఆ జెండా మొయ్యాలి. ఒకరోజు తెలుగుదేశం జెండా మొయ్యమని చెప్తాడు, ఒక ఎలక్షన్కి ఎర్ర జెండా మొయ్యమని చెప్తాడు, ఇంకో ఎలక్షన్కి తెలుగుదేశం జెండా మొయ్యమని చెప్తాడు, ఇంకో ఎలక్షన్కి పువ్వు జెండా మొయ్యమని చెప్తాడు. ఏ ఎలక్షన్కి ఏ జెండా మొయ్యమని ఎందుకు అడుగుతా, ఎందుకు మొయ్యాలి అని మాత్రం అడగకూడదంట ఈయన.
అంటే ఈయన చెప్పిన ఏ జెండా అయినా పక్కోటి జెండా మొయ్యాలి. పోనీ ఈయన కార్యకర్తలు ఈయన నమ్ముకుని వచ్చారు, ఇతను ప్రేమించారు, ఇతను అభిమానించారు, ఇతను జెండా మోయటం, గ్లాసు గుర్తు జెండా మోయటం తప్పులేదు, అర్థవంతమైంది. కానీ పక్కోటి జెండా మోయమన్నప్పుడు ఎందుకు మోయాలి అని అడగటం తప్పు అంటే ఎట్లాగా అడుగుతారు? ఇది ప్రజాస్వామ్యం అంటే అదే కదా మరి.
కానీ నానిగారు
అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత అస వినండి వినండి సార్, అసత్యాలు, అబద్ధాలు, దుర్మార్గమైన మాటలు
కాదు కాదు ఇక్కడ పాయింట్, ఇక్కడ దీని కనెక్టింగ్ పాయింట్ ఒకటి చెబుతా. ఒక పని పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు, మరి జగన్మోహన్ రెడ్డిని మాత్రం ఎవరు అడగట్లేదు అనేది పవన్ కళ్యాణ్ బాధ. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని అక్రమాలు చేసినా సపోర్ట్ చేసి ఆయనకు బ్యాచ్ ఉంది, భజన బృందం ఉంది, ఆయన అడగట్లేదు, నన్ను ఎందుకు అడుగుతున్నారు అనేది ఆయన అడుగు ఆయన బాధపడుతున్నది.
ఎందుకు అడగట్లా? పవన్ కళ్యాణ్ ఏం అక్రమం ఏం అక్రమం చేశాడు? ఇతను బూతులు అంటే అసత్యాలు మాట్లాడి నిందలేస్తే, దుర్మార్గంగా బురద పూస్తే ఆయన మేము జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మి అడగాల. ఏంటి వాళ్ళ బాబాయిని జగన్మోహన్ రెడ్డి గారు మర్డర్ చేశారా? దీనికి అసలు అంటే మాట్లాడేదానికి కనీసం సిగ్గుప అంటే మనం ఏం మాట్లాడుతున్నాం? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయిని మర్డర్ చేయటం ఏంటి? మనం అనొచ్చా, అనకూడదా? ఈయన్ని మాత్రం మూడు పెళ్ళిళ్ళంటే బాధ, జగన్మోహన్ రెడ్డి మాత్రం మర్డర్ చేశాడు, వాళ్ళ బాబాయిని చంపేశాడంటే మాత్రం చెవులారా మామూలుగా వీణులు విందుగా వినాలి. మంచి ఈయన సినిమా అత్తారింటికి దారేదిలో సినిమా పాటలాగా అందరూ ఈయన్ని డ్యాన్సులు వేయాలి. ఏం మాట్లాడుతున్నాం? అర్థం ఉందా పవన్ కళ్యాణ్కి అసలు? ఇంత బరితెగింప, చంద్రబాబుకి అధికారం ఇవ్వాలటం ఇవ్వ ఇప్పించడం కోసం ఇంత బరితెగింప. ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నావు, చంద్రబాబు కోసం మేలు కోసం పనిచేస్తున్నావు అని చెప్తావు. ఏంటంటే వామనుడు అంటే ఇరవై నాలుగు సీట్లు, అలా ఇరవై నాలుగు సీట్లు మాకేం అవసరం? హరిరామ జోగి అంటున్నాడు, వెళ్ళి హరిరామ జోగిని అడుగు. నువ్వు ఎక్కడైతే ఎవడెవడైతే విరివాడ రామచంద్రరావు అడుగుతున్నాడు, వందల మంది జనం ముందు ఆ కుర్రోడిని, పాపం అమాయకుడైన కుర్రోడిని వీడికి సీట్ అని చెప్పి నువ్వు చెప్పావు. అతను ప్రశ్నిస్తాడు, అతనికి చెప్పు సమాధానం. మరి ఎందుకు చెప్పావు తణుకు వెళ్ళి విరివాడ రామచంద్రరావుకు టికెట్ అని ఎందుకు చెప్పావు? పాపం ఆయనకేం చెప్పావు, దుర్గేష్కి ఏం చెప్పావు? నువ్వు చెప్పావు కదా దుర్గేష్కి టికెట్ అని. ఇట్లా ఎంతమందికి టికెట్లు చెప్పావు? వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సింది పవన్ కళ్యాణ్. అది పోయి మాకేం అవసరం, నువ్వు ఇరవై నాలుగు కాబట్టి అసలు నేను చాలా పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నా, అసలు ఇరవై నాలుగు ఎందుకయ్యా? ఇరవై నాలుగు ఎందుకు అసలు ఏమి ఏమి తీసుకోకుండా పోటీ చంద్రబాబుని సపోర్ట్ చేయి. రెండు వేల పద్నాలుగులో ఇదే పని చేసావు కదా, మళ్ళీ తీసి ఇరవై నాలుగు తీసుకోమని ఎవడన్నా ఏడు చేయడం ఏంటి ఏమన్నా? మాకేం అవసరం, నువ్వు ఇరవై నాలుగు కాబట్టి రెండు తీసుకో, మీ అన్నగారు ఒకటి నువ్వు ఒకటి చెరొకటి పోటీ చేయండి, లేకపోతే నాదెండ్ల మనోహర్ ఒకటి నువ్వు ఒకటి పోటీ చేయండి, మాకేం అవసరం? నువ్వు పోటీ చేస్తే ఏంటి, పోటీ చేయకపోతే మాకేంటి? మమ్మల్ని విమర్శిస్తున్నావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చిగా నిర్లజ్జగా అసత్యాలు మాట్లాడుతూ బురదేస్తున్నావు కాబట్టి, కిరాతకంగా మాట్లాడుతున్నావు కాబట్టి, తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి మేము ఎదురు తిరిగి మాట్లాడతాం. మాకేం అవసరం అసలు? మా గురించి మమ్మల్ని తిట్టబాకు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టబాకు, మేమెందుకు మాట్లాడతాం అసలు? పవన్ కళ్యాణ్ ఊసి తీస్తామా? ఎవరికేం అవసరం? ఈయన అంటాడు, ఈయన తిడతాడంట, ఈయన మాత్రం ఎవడేమనకూడదంట, ఈయన ఎంత మాట పడితే అంత మాట అంటాడు.
సరే, ఏ ఓకే నానిగారు.